Welcome to Ismart Salomi. Natural star Nani Bapu దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా కెరియర్ మొదలుపెట్టి ఆ తర్వాత హైదరాబాద్లో కొన్ని రోజులు రేడియో జాకీగా పనిచేశారు. ఆ తర్వాత ఒక వాణిజ్య ప్రకటన ద్వారా అష్టాచమ్మా అనే తెలుగు సినిమా ద్వారా ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. మొదటి సినిమాతోనే మంచి విజయాన్ని అందుకున్న ఈయన శైలేష్ కొలను దర్శకత్వంలో హిట్ త్రీ సినిమా రిలీజ్ చేసి ఈ సినిమాతో కూడా ఇప్పుడు మంచి విజయాన్ని అందుకున్నారు. ఇకపోతే అష్టాచమ్మా సినిమాతో రెండు వేల ఎనిమిదిలో ఇండస్ట్రీలోకి హీరోగా వచ్చిన nani ఇప్పటి వరకు చాలా సినిమాల్లోనే నటించారు. మరి ఆ సినిమాలలో నానికి విజయాన్ని అందించిన చిత్రాలు ఏవి, ఫ్లాప్ని మిగిల్చిన చిత్రాలు ఏవి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంద్రగంటి మోహన్ కృష్ణ దర్శకత్వంలో స్వాతి, nani, అవసరాల శ్రీనివాస్, భార్గవి, తనికెళ్ల భరణి తదితరులు కీలక పాత్రలో పోషించిన సినిమా అష్టాచమ్మా. ఈ సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైన nani మొదటి సినిమాతోనే మంచి విజయాన్ని సొంతం చేసుకున్నారు. రమేష్ వర్మ దర్శకత్వంలో సురేష్ కొండేటి నిర్మించిన రైడ్ మూవీ రెండు వేల తొమ్మిది జూన్ ఐదున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. బ్రహ్మానందం, హేమ, nani, ధర్మవరపు సుబ్రహ్మణ్యం, తులసి, ఆదర్శ్ బాలకృష్ణ తదితరులు ఈ సినిమాలో నటించారు. కానీ ఈ సినిమా యావరేజ్గా నిలిచింది. తర్వాత సినిమా స్నేహితుడా. సత్యం బెల్లంకొండ దర్శకత్వంలో nani, మాధవీలత కాంబినేషన్లో సత్యం ఎంటర్టైన్మెంట్ పతాకంపై ప్రసాద్ నిర్మించిన చిత్రం రెండు వేల తొమ్మిది ఆగస్టు ఏడున విడుదలై ఈ సినిమా ఫ్లాప్గా నిలిచింది. మెగా సూపర్ గుడ్ ఫిలిమ్స్ పతాకంపై ప్రముఖ నిర్మాత ఆర్పి చౌదరి సమర్పణలో నూతన దర్శకుడు తాతినేని ప్రసాద్ దర్శకత్వం వహించిన చిత్రం. తమిళ చిత్రమైన ఈ చిత్రానికి రీమేక్గా తెలుగులో రిలీజ్ అయింది. nani, శరణ్యమోహన్, కిషోర్, తాగుబోతు రమేష్ నటించిన ఈ సినిమా రెండు వేల పది జూలై తొమ్మిదిన విడుదలై సూపర్ హిట్ విజయాన్ని అందించింది. నందిని రెడ్డి దర్శకత్వంలో రెండు వేల పదకొండులో nani, నిత్యా మీనన్ కాంబినేషన్లో వచ్చిన చిత్రం అలా మొదలైంది. దర్శకురాలిగా నందిని రెడ్డికి తొలి చిత్రం ఇది. కెఎల్ దామోదర్ ప్రసాద్, శ్రీరంజిత్ మూవీ పతాకంపై ఈ సినిమాను నిర్మించారు. ఈ సినిమా హిట్గా నిలిచింది. జి అశోక్ దర్శకత్వంలో nani, హరిప్రియ ప్రధాన పాత్రల్లో రెండు వేల పదకొండు అక్టోబర్ పద్నాలుగున విడుదలైన చిత్రం పిల్ల జమీందార్. ఈ సినిమా నానికి మంచి విజయాన్ని అందించింది. సాయి కొర్రపాటి నిర్మాణంలో ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహించిన చిత్రం ఈగ. nani, సుదీప్, సమంత ప్రధాన పాత్రల్లో వచ్చిన ఈ చిత్రాన్ని ఎంఎం కీరవాణి సంగీతం అందించారు. రెండు వేల పన్నెండు జూలై ఆరున విడుదలైన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. nani, సమంత ప్రధాన పాత్రల్లో రెండు వేల పన్నెండు డిసెంబర్ పద్నాలుగున విడుదలైన ఎటో వెళ్ళిపోయింది మనసు ఈ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా నిలిచింది. రెండు వేల పద్నాలుగులో పైసా సినిమా ఫ్లాప్, రెండు వేల పదిహేను జెండాపై కపిరాజు ఫ్లాప్, ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా హిట్, భలే భలే మగాడివోయ్ సూపర్ హిట్. రెండు వేల పదహారు కృష్ణగాడి వీరప్రేమగాథ సూపర్ హిట్గా నిలిచింది. Gentleman super hit, Majnu hit. రెండు వేల పదిహేడులో నేను లోకల్ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచాయి. Ninnu Kori super hit, middle class Abbayi super hit. రెండు వేల పద్దెనిమిదిలో Krishnarjuna Yuddham flop, Jersey industry hit, gang leader super hit. రెండు వేల ఇరవై వి ఫ్లాప్, రెండు వేల ఇరవై ఒకటి టక్ జగదీష్ ఫ్లాప్, శ్యామ్ సింగరాయ్ సూపర్ హిట్. రెండు వేల ఇరవై రెండులో అంటే సుందరానికి ఫ్లాప్, రెండు వేల ఇరవై మూడులో Dasara cinema blockbuster hit, Hi Nanna cinema hit. రెండు వేల ఇరవై నాలుగులో సరిపోదా శనివారం సినిమా హిట్, రెండు వేల ఇరవై ఐదులో హిట్ త్రీ సినిమా సూపర్ హిట్గా నిలిచాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.